హిందూ బంధువులారా, ఒక నిమిషం ఆలోచించండి. ఒకప్పటి సరస్వతి శిశుమందిర్లు, వ్యాస గురుకులాలని మళ్ళీ పునఃప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ముస్లింలకి ఖురాన్ చెప్పుకునేటువంటి మదర్సాలలో అవకాశం ఉంది. క్రిస్టియన్స్కి వాళ్ళకి సంబంధించిన మతానికి సంబంధించినటువంటి విషయాలు వాళ్ళు చెప్పుకునే అవకాశం ఉంది. కానీ ఒక్క హిందువులకు మాత్రమే, హిందువుల పిల్లలకు మాత్రమే భారతం అంటే ఏంటో తెలియదు, ramayan అంటే ఏంటో తెలియదు, Bhagwat Geeta అంటే ఏంటో తెలియదు, ఎన్ని వేదాలు ఉన్నాయో తెలియదు, ఎన్ని బ్రాహ్మణాలు ఉన్నాయో తెలియదు, ఎన్ని ఉపనిషత్తులు ఉన్నాయో తెలియదు. ఈ విధంగా మనము చిన్నప్పటి నుండే వాళ్ళకి కనుక కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ కనుక ఇచ్చి అవగాహన కలిగించినట్లయితే, ఎవరు ఏ మతం వాళ్ళు మీ భగవద్గీతలో మా దేవుడు ఉన్నాడు, మీ అథర్వణ వేదంలో మా దేవుడు ఉన్నాడు అని చెప్పే అబద్ధాలన్నీ కూడా మళ్ళీ దాని గురించి మనం సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరిది వాళ్ళకి పిల్లలకు అర్థమైపోతుంది కనుక వాళ్ళకి సమాధానం వాళ్ళే చెప్పగలుగుతారు. కనుక మనం చిన్ననాటి నుండే ఈ విషయాలు, మన సనాతన సాంప్రదాయం గురించి అసలైన విషయాలు చెప్పాలి. అంటే ఇప్పుడు వేరే మతస్థులు రాసిన డూప్లికేట్ పుస్తకాల్లో విషయాలు కాకుండా అసలైన విషయాలు తెలియాలి అని అంటే వాళ్ళకి చిన్నప్పటి నుండే sanathana dharma గురించి పూర్తి వివరాలు, పూర్తి విషయం అవగాహన చేసేటువంటి మన సరస్వతి శిశుమందిర్లు లాంటి పాఠశాలలు, వ్యాస గురుకులం లాంటి పాఠశాలలు మనది మనము ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. ఇట్లు మీ దక్షిణామూర్తి హిందూ.